హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు శివరాత్రి ఒక పొద్దున్నే వదలడానికి ఇన్ని పనులు పెట్టుకొని నేను వదిలేస్తున్నాను. ఫస్ట్ ఖర్జూరతో స్టార్ట్ చేశాను. ఇంకా పూజ అవుతుంది ఈవినింగ్ మా ఇంటి దగ్గర అని చెప్పాను కదా, కళ్యాణం అవుతుందని, అక్కడికి కూడా వెళ్ళాలి. అందుకోసం నేను ఫ్రూట్ సలాడ్ చేశాను. పిల్లలకు కూడా బాగుంటుంది, తింటారు, టేస్టీగా ఉంటుందని. తర్వాత మేము కూడా తినొచ్చు, కొంచెం జ్యూసీ జ్యూసీగా, వాటర్ తాగకుండా లిక్విడ్స్ లాంటివి అంటే ఫ్రూట్స్లో తీసుకుంటే బాగుంటుందని కర్బూజా పండు జ్యూస్ చేశాను. అంటే స్వీట్ మిలన్ జ్యూస్ అనమాట. ఆ స్వీట్ మిలన్ జ్యూస్లో ఈ నేను కట్ చేసి పెట్టుకున్న అంగూర్, యాపిల్, బనానా, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసాను. అది లాస్ట్కి వేసాను, దేవుడి దగ్గర ఉండే అది. దాని తర్వాత తీసుకుని లాస్ట్కి వేసాను అంతే. ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. డెకరేషన్ కోసం అంగూర్ని కట్ చేసి అలా డెకరేట్ చేశాను. ఒక త్రీ పెట్టాను. చాలా బాగుంది. ఊరికంటే మనం ఒక్కొక్కసారి ఫ్రూట్ సలాడ్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే కానీ కొంచెం వెరైటీ మస్క్ స్వీట్ మిలన్తో ఫ్రూట్ సలాడ్ అనమాట. ఫ్రూట్తోనే ఫ్రూట్ సలాడ్ చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. మనం పాలు ఇంకా వేరే వేరే అన్నీ కలిపి చేస్తాం కదా, అలా కాకుండా ఎట్లాగో పండు ఉంటుంది కదా, దాంట్లో షుగర్ కొంచెం పాలు పోసి మిక్సీ పట్టి తీసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి దాని తర్వాత తీసుకొచ్చి అన్ని ఫ్రూట్స్ కలిపి పెట్టేశాను.